తుగ్ల బ్రోకి షమ్మి అక్క క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ విషస్ చెప్పలేదని చాలా ఫీల్ అవుతున్నాడు తుగ్ల బ్రో నువ్వేం ఫీల్ అవ్వకు నేను చెప్తున్నాను కదా నవరత్న లాంటి అద్భుతమైన తొమ్మిది గిఫ్ట్స్ తో నీకు క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ విషస్ చెప్తున్నా మరి గిఫ్ట్స్ ఏమేమి ఉన్నాయో చూసేద్దామా ఫస్ట్ గిఫ్ట్ వచ్చి పులి నువ్వు పులి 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 అని పిల్లిని చూసి పుల్ అనుకుంటున్నాం యాక్చువల్ గా పుల్ అంటే ఇది తుగ్ల బ్రో పులిలా ఉండడం అంటే ధైర్యంగా ఉండాలి జనాల్లో తిరగాలి ఇది చూసైనా నువ్వు ధైర్యంగా జనాలు తిరుగుతామని కోరుకుంటున్నా నెక్స్ట్ చిక్కీస్ తుగ్ల బ్రో మన స్కూల్లో పుచ్చిపోయిన పురుగు పట్టిన చిక్కీ పంచం కదా ఇవి అలాంటివి కాదు చాలా క్వాలిటీ ఉన్న చిక్కీస్ నువ్వు తిను నలుగురికి మంచి చిక్కీ స్పంచ్ నెక్స్ట్ మన ఫేవరెట్ బటన్ గత నాలుగున్నర సంవత్సరాలుగా బటన్ నొక్కి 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 ఆ బటన్లన్నీ అరిగిపోయి ఉంటాయి తుగ్ల బ్రో ఇదైతే ఫ్రెష్ గా కొత్త బటన్ ఇది చూసి నీకు కొత్త కొత్త నూతనోత్సాహంతో మంచి ఆలోచనలు వస్తాయని ఈ బటన్ గిఫ్ట్ గా ఇస్తున్నా నెక్స్ట్ ఇదిగో ఆ ఏసై ఆ ప్రభు ఆశీషులతో నీకు పట్టిన పిచ్చి మొత్తం వదిలిపోవాలని ఈ టాబ్లెట్స్ ఇస్తున్నాం టైం కేసుకో నెక్స్ట్ ఇంకొక ఫేవరెట్ ఇది ఓ ఆడదాం ఆంధ్ర కోసం హాకీ ఆడితే గొడ్డలిచ్చారేంటి తుగ్ల బ్రో అని పేరు చెప్పగానే ఇది ఇచ్చేశారు సరే ఎనీవేస్ ఏసయ్యా జీసస్ అంటే శాంతికి చిహ్నం కాబట్టి మన కోడి కత్తి ఇలాంటి గొడ్డలి వద్దు తుగ్ల బ్రో పక్కన పడేద్దాం ఇంకొకటి యానివత్యం ఎర్రగడ్డ ఉల్లగడ్డ బంగాళ దుంప ఉల్లగడ్డ ఎర్రగడ్డ ఏంటో తుగ్లబ్రో నేను ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ కాదు కదా నాకు అర్థం కాలేదు ఇంకొకటి రోడ్ నువ్వు బాగా చదివేసి నీ గుంటల రోడ్లకి మంచి రోడ్లకి తేడా తెలియకుండా అయిపోయింది అదే పాతకాలంలో ఒక సామెత ఉండేది కదా చదువుకున్న వాళ్ళు చదువు ఎక్కువైపోతే చింతకాలం చూసి వంకట్టింకరకాయలు అంటారని అలా అయిపోయింది పరిస్థితి అందుకే రోజు రోడ్ని చూస్తూ ఉండు ఫ్రేమ్ పెట్టుకుని మంచి రోడ్లంటో తెలుస్తూ ఉంటాయి ఇంకొకటి పుస్తకం ఇదేంటంటే తల్లిని పూజించు చెల్లిని ప్రేమించు ఎలాగో ఎలక్షన్స్ తర్వాత నీ పరిస్థితి శ్రీకృష్ణ జన్మస్థానంకే కదా అప్పుడు హ్యాపీగా తీరిగ్గా ఇట్లాంటి మంచి పుస్తకాలు చదువుకోగ్ల బ్రో ఎనీవేస్ జీసస్ ఆశీస్సులతో నీకు పట్టిన పిచ్చంతా వదిలిపోయి శవాల దగ్గర ఏడుపుల దగ్గర నవ్వటం మానేసి మంచి జీవితాన్ని గడపాలని ప్రభు ఆశీసుని పైన ఉండాలని